శ్రీ గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. పెద్ద పెద్ద మహామంత్రాలు. ఈ మహామంత్రాల్లోకి ప్రవేశించడానికి చాలా నియమాలు. వీటన్నిటిని దాటుకుని ఆ మంత్రాల్లోకి ప్రవేశించిన తర్వాత అవి చేసేటప్పుడు చాలా సందేహాలు. ఇవన్నీ ఎందుకు? సులభంగా ఏదైనా మనం ఆచరించుకునే విధానం, అది కూడా మనల్ని సంపూర్ణంగా సంరక్షించేది, మన కుటుంబానికి సంబంధించి ఎవరికీ ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళను కూడా సంరక్షించేటువంటి విధానం భైరవంలో ఏదైనా ఉందా అని చాలామంది అడిగారు. దానికి సమాధానంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతోంది. bhairavam వాస్తవంగా మంత్రశాస్త్రపరంగా ఒక మంత్రాన్ని గ్రహించి సాధన చేయవలసినటువంటి ఖచ్చితమైన మంత్రాల్లో bhairavam ఉంటుంది. అంటే భైరవ మంత్రం సాధన చేయాలంటే ఖచ్చితంగా మనం ఆ మంత్రాన్ని పూర్వంలో ప్రేరణ చేసి మంచి పట్టు సాధించినటువంటి గురువును ఆశ్రయించి వారి ద్వారా మాత్రమే భైరవాన్ని గ్రహించాలి. ఇలా కాకుండా మనం సొంతంగా చేసుకుంటూ శివుణ్ణి గురువుగా భావించి భైరవుడు ఖచ్చితంగా సంరక్షిస్తాడు అనే నమ్మకంతో చేసుకోదగినటువంటి విధానం అది. ఏ రకమైనటువంటి పరప్రయోగాన్నైనా నిర్వీర్యం చేయగలిగింది, ఏ రకమైన దుష్టశక్తినైనా తరిమేసేది, అటువంటి విధానం ఈరోజు మీకు తెలియజేస్తాను. భైరవ ప్రోక్తాల్లో చెప్పబడేటువంటి ప్రతి భైరవుడు అంటే 8 మంది భైరవుల దాకా చాలామందికి తెలుసు అష్టభైరవులు. వాస్తవంగా ఈ అష్టభైరవుల్లో ప్రామాణిక అష్టభైరవులు వేరేగా ఉంటారు. మనం చెప్పుకునేటువంటి ఈ భైరవులే కాకుండా ప్రామాణికంగా అంతఃక్రితం అష్టభైరవుల కింద కొనియాడబడిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళ గురించి కూడా భైరవం సిరీస్లో తెలియజేస్తాను. bhairavam మనం సాధన చేయాలి అంటే దానికి సంబంధించినటువంటి సాంగోపాంగ వివరం అంటే లోతైనటువంటి సమాచారాన్ని ముందు గురువును ఆశ్రయించి వారికి సేవ చేస్తూ వారి దగ్గర నుంచి ముందు మంత్రాన్ని ఎలా ప్రేరణ చేయాలి, దీనివల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి, మనం దీనికి అర్హులమా కాదా, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేయాలి. గురువుగారి దగ్గరికి నాకు చెప్పండి అని అడగకూడదు. గురువుగారికి సేవ చేస్తూ ఆయన భైరవ ఉపాసకులైతే కనుక ఆయన ఏ మార్గంలో ఉన్నారు, వారి సంప్రదాయం మనం గ్రహిస్తే పోషించగలమా లేదా, గ్రహించిన తర్వాత ఒకవేళ మనం దాన్ని భరించలేకపోతే దాన్ని ఎలా వర్జించాలి, ఇలాంటి విషయాలన్నీ ముందు తెలుసుకోవాలి. ప్రతి మంత్రానికి ఈ నియమం ఉన్న భైరవానికి ఖచ్చితంగా ఈ నియమాన్ని ఆచరించమని చెప్తాడు. భైరవ మంత్రం గ్రహించడానికి పూర్వమే మనం దాన్ని పూర్తి స్థాయిలో పోషించగలమా లేదా, మన సంప్రదాయం ఏం చెప్పబడుతోంది, ఒకవేళ మన ఆచార వ్యవహారాలకు అది భిన్నంగా ఉందనుకోండి, అప్పటికప్పుడు మనం వాటి గురించి తెలుసుకుని అయ్యో నేను ఇలా చేయలేకపోయాను, లేకపోతే నేను ఇలా చేస్తున్నాను, దీన్ని ఇలా చేయడం వల్ల సత్ఫలితం వస్తుందో లేదో అన్న బెంగ పెట్టుకోకూడదు. సంప్రదాయానికి సంబంధించిన విషయాలు ముందే తెలుసుకున్న తర్వాత మంత్రం గ్రహించాలి. ఇలా మంత్రాలు గ్రహించకుండగా భైరవాన్ని అభీష్ట దేవత కింద ఆరాధన చేయొచ్చు. దీనివల్ల స్ఫోటక బాధలు తొలగుతాయి. కేవలం దృష్టి దోషాలు ఒకటే కాదు, తీవ్రమైన స్ఫోటకాన్నైనా తొలగించగలుగుతుంది bhairavam. మంత్రశాస్త్రంలో ఏ మంత్రాన్ని రక్షించుకోవడానికైనా భైరవాన్ని ఉపయోగించవచ్చు. ఒక మంత్రశక్తిని రక్షించగలుగుతోందంటే సహజమైనటువంటి ఒక జీవి, ఒక మానవుని రక్షించడం పెద్ద విషయం ఏమీ కాదు. bhairavam గృహస్థులగాయతు ఎవరైనా ఆచరించవచ్చు. బ్రహ్మచర్య వ్రత నియమాలు చేసేటువంటి వారు, వివాహం కానివారు, పెళ్ళి గృహస్థాశ్రమ జీవనంలో ఉన్నవారు కూడా ఆచరించవచ్చు. అయితే bhairavam కొరకు ఏదైతే దీక్షా దివసాలుగా ఇన్ని రోజులు నేను దీక్ష చేస్తాను అని ఉపక్రమిస్తారో ఆ దీక్ష రోజులు ఏవైతే ఉన్నాయో అవి గడిచేటప్పుడు మాత్రం ఏకభుక్తం, రోజులో ఒకేసారి వండిన పదార్థం తినాలి. అది కాకుండా సంపూర్ణమైనటువంటి బ్రహ్మచర్య వ్రత నియమాలు పాటించాలి. బ్రహ్మచారికి కూడా బ్రహ్మచర్య వ్రత నియమాలు ఉంటాయి. మోహానికి గురి కావద్దు అంటాడు. ఇక్కడ బ్రహ్మచర్యం అనేది శారీరకమైనటువంటి భావన చేయకండి. అంటే శారీరకంగా మనిషి మాలిన్యం అయితేనే బ్రహ్మచర్యం దెబ్బతింటుందేమో అనుకుంటారు కొంతమంది. మానసికంగా అయినా కూడా పోతుంది. మానసికంగా రమించిన బ్రహ్మచర్య వ్రత నియమాన్ని భంగపరిచిన వాడు అవుతాడు. అందుచేతను మానసికంగా కూడా స్థితప్రజ్ఞుడై ఉండాలి. ఈ దీక్షా నియమాలు పాటించేటప్పుడు సాధకుడు ఎవరైతే ఉన్నారో ఆ సాధకుడు చాలా శ్రద్ధగా వ్యవహారం చేయాల్సి ఉంటుంది. ఇతరమైనటువంటి మోహాలు అప్పటిదాకా లేనటువంటివి కూడా కొత్తగా వస్తూ ఉంటాయి. వీటిని ప్రేరణకు గురి చేయడానికి వాటన్నిటినీ తట్టుకోగలగాలి. కనీసం ఈ దీక్షలు పురుషులు చేసినప్పుడు 40 రాత్రులు దాటి చేసే ప్రయత్నం చేయాలి. భైరవానికి సంబంధించి గురువు లేకుండా శివుణ్ణి గురువుగా భావించి మనం ఒక మంత్రాన్ని ఏదైనా, ఇప్పుడు నేను తెలియజేసేవి కొన్ని కొన్ని ఉంటాయి కదా, ఇటువంటి వాళ్ళు సామాజిక మాధ్యమంలో చాలామంది చెప్పినవి ఉన్నాయి. అదేదైనా మంత్రం తీసుకుని మనం ప్రేరణ చేయాలన్నా గురుముఖంగా గ్రహించి ప్రామాణికంగా ఎదురుకి వెళుతున్న రెండు సాధనలు కూడా రాత్రి భాగానికే చెందుతాయి. రాత్రి తీవ్రమైనటువంటి ప్రేరణ చేసి ఉదయ భాగంలో స్మరణ చేస్తాను అంటే నిస్సందేహంగా చేయొచ్చు. కానీ ఉదయం చేస్తూ రాత్రి మానేసేటువంటి సాధన శోభించదు, ప్రత్యేకంగా భైరవంలో. ఎందుకంటే మహావిద్యాక్రమాలలో దశ మహావిద్యలే కాదు, మహావిద్యాక్రమాలు ప్రధానమైనటువంటి పటుత్వాన్ని కలిగి ఉన్నటువంటి అమ్మవారి యొక్క మహావిద్యలు ఏవైతే ఉన్నాయో అటువంటి మహావిద్యలు సైతం రక్షించేటువంటి స్థాయి భైరవానికి ఉంటుంది. కాబట్టి అంత తీవ్రమైనటువంటి సాధనాక్రమాలు నిర్వర్తించేటప్పుడు ఈ మహావిద్యాక్రమాలన్నీ కూడా శాక్తేయ ప్రోక్త రాత్రి భాగానికి ప్రాధాన్యత ఇస్తాయి. bhairavam కూడా అంతే, రాత్రి భాగానికి ప్రాధాన్యత ఇస్తుంది. ఎవరైనా భైరవానికి సంబంధించి స్ఫోటక బాధలు తొలగించుకోవడానికి కానీ, శత్రు బాధలు తొలగించుకోవడానికి కానీ ఈ విద్యను ఉపయోగించాలనుకుంటే, భైరవాన్ని ఉపయోగించాలనుకుంటే సులభంగా ఆచరించేటువంటి విధానం ఏంటంటే, మాస శివరాత్రి రోజు, ఏదేని మాస శివరాత్రి కావచ్చు, అంటే అమావాస్యకి ముందు రోజు అన్నమాట. ఆ రోజున మనం పూజా స్థలాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ పూజ ఎక్కడైతే చేస్తారో ఆ గృహంలో బహిష్టు నియమాలు పాటిస్తూ ఉండాలి ఇంట్లో ఉండేటువంటి స్త్రీలు. ఒకవేళ అలాంటి సందర్భం లేకపోతే కనుక ఎక్కడ కుదురుతుందో అక్కడ ఆచరించవచ్చు తప్ప, సాధారణంగా ఇళ్లల్లో కలుపుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి సందర్భంలో ఈ భైరవ సాధనకు ఉపక్రమించకూడదు. దేవతార్చన మాకు ప్రత్యేకంగా ఉంటుందండి, రాత్రి నేను స్నానం చేసి దాంట్లోకి వెళ్ళిపోతానండి, అందులో కూర్చుని చేస్తానండి అంటారు కొంతమంది. మరి అపరాహ్నం చేసిన భోజనం, ఆ వంటని సిద్ధపరిచారు కదా ఇంట్లో, అందుచేతన ఆ భోజనం చేసి అలా రజోదర్శనంలో ఉన్నటువంటి వారు స్వేచ్ఛగా మసిలేటువంటి గృహాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో భైరవ సాధన పెద్దగా రాని. దీనికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలు మాత్రం ఖచ్చితంగా పాటించాలి. అందులో ఇదొకటి అన్నమాట. సాధనని దీక్షగా చేస్తాను అని ఎవరైనా అనుకుంటే రోజులో ఒకసారి ఉడికించిన పదార్థం, అన్న పదార్థం స్వీకరించవచ్చు. కొందరు ఏం చేస్తారంటే మధ్యాహ్నం సాత్విక భోజనం చేసి రాత్రికి అల్పాహారం తింటారు. ఉదయ భాగంలో ఆకలేస్తే జపం అయిన తర్వాత అల్పాహారం తింటారు. అక్కడికి 3 సార్లు వండిన పదార్థం తిన్నట్టు అయింది. అలా కాదు, రోజులో ఒక్కసారి మాత్రమే వండిన పదార్థం తినాలి. తర్వాత పళ్ళు తినచ్చు. ఉదయము సాయంత్రం ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు పళ్ళు తినచ్చు. మనం లోపలికి గ్రహించేటువంటి ప్రతి పదార్థాన్ని నిజంగా భైరవ సాధకుడైతే కనుక తన లోపల గ్రహించేటువంటి ప్రతి పదార్థాన్ని భైరవుణ్ణి తలుచుకుని నివేదన చేసి గ్రహించాలి. అన్న పదార్థం ఎప్పుడు గ్రహిస్తున్నా దాంట్లోంచి ముందు భైరవాది సమస్త బలిదేవతలకు కొంత పదార్థాన్ని తీసి పక్కన పెట్టి ముందు నీళ్లు విడిచిపెట్టిన తర్వాతే ఆ మిగిలిన భోజనం ఏదైతే ఉందో దాన్ని ప్రసాదంగా భావించి స్వీకరించాలి. చాలామంది శాక్తేయ మార్గంలో మంత్ర సాధన చేసేవాళ్ళు ఏదైతే ఆ రోజుల్లో ప్రధానమైనటువంటి మంత్రాన్ని ప్రేరణ చేస్తూ ఉంటారో ఆ మూల మంత్రాల్ని స్మరిస్తూ చేతిలో నీళ్లు పోసుకుని 3 సార్లు స్మరణ అయిన తర్వాత ప్రోక్షణ చేసి నివేదన చేసి గ్రహిస్తారు. ఈ భైరవానికి సంబంధించిన విధులు చేసేటప్పుడు భైరవుని తలుచుకుని ప్రోక్షణ చేసిన తర్వాత అన్న పదార్థంలోంచి కొంత వాటా తీసి పక్కన పెట్టి దానికి బలిప్రదానం వెయ్యాలి. మనం కొంతమందిని చూస్తూ ఉంటాం సభల్లో కూడా, భోజనానికి కూర్చున్నప్పుడు భోజనం చేసేటువంటి ఆ పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లోంచి కొంత కొంత భాగం తీసి ఆకు చివర పెట్టి ముందు నీళ్లు విడిచిపెట్టి వాళ్ళు భోజనం చేస్తూ ఉంటారు. అది వాళ్ళు ఎంచుకున్నటువంటి మంత్రానికి ఇచ్చేటువంటి విలువగా, అలాగే తీసి పక్కన పెట్టింది భైరవాది సమస్త బలిదేవతలు తృప్తి చెందడం కోసం అని అర్థం అన్నమాట. భైరవానికి సంబంధించి సర్వులు ఏ రకమైన స్ఫోటక నుంచి బయటికి రావడానికైనా స్తంభించిపోయినటువంటి పనులను సైతం సుగమనం చేసే దిశగా మరలా వాళ్ళ పనులన్నీ సానుకూలంగా మార్చుకోవడానికి మంచి విధానం ఉంది. ఈ పదం లేదా ఈ నామం మనం చాలా చోట్ల వినే ఉంటాం. కానీ దీనిని ఎలా ఉపయోగించాలో ఉపయోగిస్తే ఒక మహామంత్రంతో సమానమైన ఫలితాన్ని ఇస్తుంది. మాస శివరాత్రి రోజున సూర్యాస్తమనం అయిన తర్వాత మనం ఈ భైరవానికి సంబంధించి ఎక్కడైతే ఒక వేదిక, ఒక పీట వేసుకుని పూజ చేస్తామో ఆ పూజా స్థలాన్ని శుభ్రపరచుకుని భైరవ యంత్రాన్ని స్థాపన చేయాలి. భైరవ యంత్రాలు చాలామంది తయారు చేసిస్తారు. అంటే అక్షర సిద్ధి ఉన్నటువంటి వాళ్ళు తయారు చేసిస్తూ ఉంటారు. దాన్ని భూతలిపి సిద్ధి అంటారు. యంత్రాలు సిద్ధమైన తర్వాత నమస్కారాలు కూడా చేసుకున్న తర్వాత మనం ప్రారంభం చేసే సమయానికి పూజా స్థలంలో పీట వేసుకుని మంగళప్రదంగా దానికి చక్కగా పసుపు రాసి పైన కొన్ని ఒడ్లు కానీ బియ్యం కానీ వేసి దాని మీద యంత్రస్థాపన చేయాలి. ఈ యంత్రానికి కూడా ఆధారాలు ఉంచవచ్చు. అంటే కింద ఒక పళ్ళెం పెట్టి దానికి ఒక వ్యాపక మండలం, అధోత్రికోణం వృత్తం చతురస్రాకారం, ఐం వ్యాపక మండలాయ నమః అక్షతలు వేసి దాని మీద భైరవ యంత్రాన్ని పెట్టి మనం దానికి పూజాధికాలు నిర్వర్తించవచ్చు. ఈ భైరవ యంత్రాలను గుర్తుపెట్టుకోండి. మనకు అష్టభైరవులు ఏవైతే చెప్పబడేటువంటి ఉన్నాయో వీటిల్లో మన అభీష్టం మేరకు భైరవ యంత్రాన్ని సిద్ధపరచుకోవచ్చు. కానీ ఏ రకమైనటువంటి ఉత్పాతం లేకుండా ప్రశాంతమైనటువంటి మంత్రసిద్ధిని కలగజేసేది వటుక bhairavam మాత్రమే. మనం భైరవులలో చెప్పబడిన వాళ్ళల్లో ఎవరి పట్ల మనకు అభీష్టం ఉన్నా కూడా వటుక భైరవ యంత్రం పెట్టుకుని పుణ్యం చెప్పే విధానం చేయొచ్చు. సూర్యాస్తమనం అయిన తర్వాత పీట శుభ్రం చేసుకున్నాం, పళ్ళెం పెట్టాం, పళ్ళెం కింద ఒడ్లు వేసాం, పళ్ళెంలో వ్యాపక మండలం పెట్టాం, వటుక భైరవ యంత్రాన్ని కూడా స్థాపన చేసాం. చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకు కూడా ఇది ఖచ్చితమైనటువంటి ఒక గొప్ప పరిష్కారం అవుతుంది. యంత్రస్థాపన చేశాక దాని మీద చెయ్యి వేసి చూడండి, ఇది నామమంత్రం. మీరు మంత్రాలు సామాజిక మాధ్యమాల్లో ఎందుకు చెప్తున్నారు అనేటువంటి వారికి సమాధానంగా దీన్ని చెప్తున్నారు. నామమంత్రాలు ఎవరైనా ప్రకటించవచ్చు. నామమంత్రానికి ఏర్పడేటువంటి ఒక బీజం ఏదైతే ఉందో దాని నుంచి ఎప్పుడూ కూడా వ్యతిరేకత రాదు. గం గణపతగే నమః లాగా సర్వులు చేసుకోవచ్చు. కానీ కొన్ని నియమాలు పాటిస్తూ చేయడం వల్ల మాత్రమే సత్ఫలితం వస్తుంది. ఎలా పడితే అలా చేస్తే రాదు. భైరవానికి సంబంధించి కాస్త పుష్పాక్షతలు తీసుకుని యంత్రం మీద పెట్టి మన చెయ్యి యంత్రం మీద ఆపాదించి భం భైరవాయ నమః, భం భైరవాయ నమః ఈ మంత్రాన్ని చెబుతూ అభిమంత్రణం చేయాలి. సంఖ్య ఎలా ఉందా దీనికి అంటే దశవారం అభిమంత్రిగా, మూలేన దశవారం అభిమంత్రిగా 10 సార్లు మనం ఆ చేయి పెట్టిన తర్వాత మూలాన్ని 10 సార్లు చెప్తే అక్కడ ప్రాణ ప్రతిష్టాపన చేసిన దాంతో సమానం. లమిత్యాది పంచోపచార పూజ చేసి నమస్కారం చేసి నివేదనగా పులిసిన మజ్జిగ, మనం గృహంలో ఉంటుంది కదా మజ్జిగ, ఆ పులిసిన మజ్జిగని నివేదన చేయాలి. వారంలో ఒక్కరోజు ఆదివారం భైరవానికి సంబంధించినటువంటి ఆరాధనలు విశేషంగా జరుగుతాయి. అందుకని మనం నైమిత్తికాన్ని పురస్కరించుకుని మాస శివరాత్రి రోజున ఇది ప్రారంభం చేసిన తర్వాత వచ్చేటువంటి ఆదివారాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో గారెలు నివేదన చేయొచ్చు. లేదా నైమిత్తికాన్నే నేను ఫాలో అవుతానండి. అంటే మాస శివరాత్రి తర్వాత వచ్చే నైమిత్తికం ఏముంటుంది? అమావాస్య, మహాశివరాత్రి రెండు ఒకటే. దాని తర్వాత శుద్ధంలో అష్టమి వస్తుంది, తర్వాత పూర్ణిమ, బహుళంలో అష్టమి, మళ్ళీ మాస శివరాత్రి. మాస శివరాత్రికి 30 రోజులు పూర్తి అయిపోతుంది. ఈ 40 రోజుల లోపల వచ్చేటువంటి అష్టమి, పూర్ణిమ, అష్టమి, అమావాస్య ఇలాంటి నైమిత్తికాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఈ నివేదన పెట్టచ్చు. ఏమిటి? గారెలు. దాంతోపాటుగా చిన్న చిన్న అల్లం ముక్కలు, అల్లాన్ని ముక్కలుగా చేసుకుని దాంట్లో నిమ్మరసాన్ని పిండి అది కూడా నివేదన చేయాలి. ఈ 3 పదార్థాలు పెట్టి సుగంధభరితమైనటువంటి పుష్పాలు భైరవ యంత్రం మీద వేసి భైరవుడికి సంబంధించిన అష్టోత్తరం కానీ, శివుడికి సంబంధించిన అష్టోత్తరంతో కానీ భస్మంతో పూజ చేయాలి. అంటే మనం కుంకుమార్చన అమ్మవారికి చేస్తాం కదా, అలాగే భస్మంతో పూజ చేయాలి. చేసిన తర్వాత నివేదన అయిపోయింది, పూజ అయిపోయింది, ధూపదీప నైవేద్యాలు ఇవన్నీ పంచోపచార పూజల్లో భాగాలే కదా, ఇవన్నీ మనం సక్రమంగా నిర్వర్తించేసాం. అప్పుడు భైరవ యంత్రానికి నమస్కారం చేసుకుని సాక్షాత్ భైరవ స్వరూపంగా భావిస్తూ ఒక ప్రార్థన చెయ్యాలి. ఏంటంటే అసలు మనం ఈ దీక్ష కావచ్చు, ఈ వ్యవహారం దేనికోసం చేస్తున్నామో అది సఫలీకృతం అవ్వాలని చెప్పేసి నమస్కారం చేసుకుని భం భైరవాయ నమః. కనీసంగా రోజుకి ఒక 10 మాలలు అంటే సహస్రాధికమైనటువంటి జపాన్ని ప్రతిరోజు రాత్రి భాగంలో మాస శివరాత్రి రోజు ప్రారంభం చేస్తే 40 రోజుల దాకా పురుషులు, 21 రోజుల దాకా స్త్రీలు ఆచరించవచ్చు. స్త్రీలకి మాస శివరాత్రి రోజున ప్రారంభం చేస్తే 21 రోజుల్లో నెలసరి వచ్చేటువంటి ఇబ్బంది ఉంటే కనుక వారి నెలసరి తర్వాత వచ్చేటువంటి నైమిత్తికం ఏదైనా పర్వాలేదు. అష్టమి, పూర్ణిమ, అష్టమి, మాస శివరాత్రి వీటిల్లో ఏ నైమిత్తికం రోజైనా భైరవుడికి నమస్కారం చేసుకుని చక్కగా వాళ్ళు ఈ విధానాన్ని ఆచరించవచ్చు. ఇక జపం ప్రారంభం చేయడానికి పూర్వం మనం భస్మం పూజ చేసాం కదా, ఈ భస్మాన్ని తీసుకుని ఆ భస్మాన్ని ధరించి భైరవుడికి నమస్కారం చేసుకుని జపమాల, కాళరుద్రాక్షమాల చాలా ఉత్తమం. రుద్రాక్షమాలను ఉపయోగించి చక్కగా భం భైరవాయ నమః, భం భైరవాయ నమః, భం భైరవాయ నమః అని మనం స్మరణ చేస్తూ ఆ నామ మంత్రాన్ని కనీసంగా 10 మాలలు దాటి సహస్రాధికమైనటువంటి జపాన్ని చేయాలి. ఇలాగా 40 రోజులు ఆచరించినట్లయితే భైరవుడి యొక్క అనుగ్రహం చేత క్లిష్టమైనటువంటి పరిస్థితులు కూడా శాంతిస్తాయి. మనకి సంకల్ప సిద్ధి కోసం, ప్రత్యేకంగా శత్రుబాధలు తగ్గించుకోవడం కోసం ఈ విధానం చాలా ఉత్తమమైనదిగా చెప్పబడింది. స్త్రీలు 40 రోజులు క్రమంగా చేయలేరు కాబట్టి 21 రోజులు పెట్టుకోవచ్చు. నెలసరి అయిన తర్వాత వచ్చేటువంటి నైమిత్తికం లగాయతూ దీన్ని కొనసాగించవచ్చు. ఒకవేళ అకారణంగా మధ్యస్థంగా వాళ్ళ శరీరంలో జరిగినటువంటి మార్పుల కారణం చేత నెలసరి స్పృశిస్తే కనుక ఆ దీక్ష అక్కడతో ఆపేసేసి నెలసరి తర్వాత ఉద్వాసన చేసేసి మరొక నైమిత్తికాన్ని ఎంచుకుని వాళ్ళు పునఃప్రారంభం చేయడం ఉత్తమం.
ఎవరైతే ఇక్కడ యంత్రస్థాపన చేసి పూజ చేసి విధానాన్ని ఆచరించారో ఉద్వాసన చేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళు మాత్రమే చెయ్యాలి, ఇంకొకళ్ళ చేత ఉద్వాసన చేయించకూడదు. ఈ యంత్రం 40 రోజులు పూర్తి అయిపోయిన తర్వాత దేవతార్చన దగ్గర పెట్టుకుని చక్కగా రోజు పూజ చేసుకోవచ్చు. ఈ విధానం ఆచరించేటప్పుడు మరియు నిత్యార్చన రోజుల్లో ఆవ నూనెతో దీపారాధన చెయ్యాలి. త్రివర్తి సంయుక్తం అంటారు కదా, 3 ఒత్తులను కలిపి ఏక ఒత్తి కింద చేసి మనం భైరవుణ్ణి దీపస్వరూపంగా భావించి కూడా పూజ చేయొచ్చు. ఇదే సందర్భంలో ఇంకో సందేహం రావచ్చు, ఇంట్లో భైరవుడి యొక్క ఫోటో పెట్టుకోవచ్చా అని. చాలామంది అడిగారు కూడా ఈ విషయాలు. మనం ఏ దేవత, అది ఉగ్రదేవత కావచ్చు, శాంత దేవత కావచ్చు, ఏ దేవత యొక్క చిత్రపటాన్నైనా మనం పెట్టుకోవచ్చు. చిత్రపటంలో చైతన్యం ఎప్పుడూ కూడా ఆపాదించబడదు. మనం అనుకుంటాం దండ వేసి దానికి చైతన్యం ఉందేమో అని, దాంతో చైతన్యం ఆగదు. విగ్రహమైనా యంత్రమైనా ఉంటే కనుక వాటిల్లోనే చైతన్యం ఆగుతుంది. మరి చిత్రపటం దేనికండి అంటే మనం మనసు చలించిపోకుండా, ఇతరమైనటువంటి దృష్టి, రకరకాల ఆలోచనలు మన మీద ప్రభావం చూపించకుండా, ఎప్పుడైతే దృష్టి పక్కకి వెళ్ళిపోతుందో అప్పుడు ఆ చిత్రపటం కేసి చూస్తే మళ్ళీ అని చెప్పి ఆ యథాస్థితికి వచ్చి జపాన్ని నిర్వర్తించడం కోసం లేదా పూజాధికారులు నిర్వర్తించడం కోసం చిత్రపటం తప్ప వేరే ఉద్దేశం లేదు. కాబట్టి భైరవుడికి సంబంధించిన చిత్రపటం కావచ్చు, దేవీ దేవతల్లో రజోగుణం కలిగినటువంటి అమ్మవార్ల యొక్క చిత్రపటాలు కావచ్చు పెట్టుకోవచ్చు. దానికి ప్రత్యేకంగా విశేషమైన ఆరాధనలు చేసేయకూడదు. ఎందుకంటే చిత్రపటానికి పూజ అనేది ఏం చెప్పబడలేదు, అది మన మనస్సుని నియంత్రించుకోవడానికి చెప్పబడింది. యంత్రము, విగ్రహము ఈ రెండూ కూడా శక్తిని నిశ్చలంగా కేంద్రీకృతం చేసుకోగలుగుతాయి. తద్వారా మనకి యజ్ఞఫలం ఎప్పుడు కావాలంటే అప్పుడు అందించగలుగుతాయి. అందుచేతనే మీకు ఈ చెప్పిన విధానంలో యంత్రాన్ని ఉపయోగించండి అని చెప్తారు. ఈ విధానం మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. విధానాన్ని సక్రమంగా ఆచరించినటువంటి వాళ్ళు శత్రుబాధల నుంచి విముక్తులవుతారు. అలాగే మంగళప్రదమైనటువంటి స్థితిని పొందగలుగుతారు. సర్వేజనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.